హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి గురువారం రోజు వ్లాగు. సో మార్నింగ్ అయితే ఇంకా నా పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. మార్నింగ్ నుంచి అయితే షూట్ చేయలేకపోయాను నేనైతే, కొంచెం హడావిడిగా ఉండడం వల్ల ఇంకా అలా షూట్ చేయలేదు. ఇంక ఇక్కడైతే పోమోగ్రానైట్ అయితే ఇంకా క్లీన్ ఇదే ఒలిచి పిల్లలకి స్నాక్స్ కోసం అనేసి చేస్తున్నాను, ఒలిచి పక్కన పెట్టేస్తున్నాను. పిల్లలైతే ఇప్పుడు లేయలేదు, లేకముందే ఇంకా అలా ఒలిచేద్దాము అనేసి ఇంకా త్వర త్వరగా ఇక్కడైతే ఒలిచేస్తున్నాను. పిల్లలకైతే పోమోగ్రానైట్ అంటే చాలా ఇష్టము. ఇలా కాకుండా జ్యూస్ లాగా చేస్తే కూడా చాలా చాలా అంటే చాలా ఇష్టంగా తిన్ తింటారు, తాగుతారు కూడా. సో నేనైతే ఎక్కువ పెట్టను అనమాట ఇవి, ఎందుకంటే దర్శికి కొంచెం కోల్డ్ అయిపోతుంది అనమాట. ఇది తిన్న వెంటనే వెంటనే ఈవినింగ్ కల్లా చూపించేస్తుంది అనమాట, జలుబు చేసేస్తుంది. అందుకనైతే స్కిప్ చేసేస్తాను నేనైతే, దీన్ని పెట్టను. ఇది ఎక్కడదంటే ఇంకా మా చిన్నాడపడుచు అయితే ఇంటికి వచ్చారు. సుహాసిని కాదు, ఇంకో వేరే అమ్మాయి, మా చిన్నత్తమ్మ వాళ్ళ అమ్మాయి. సో తను వచ్చేటప్పుడు ఇంకా అలా ఫ్రూట్స్ తీసుకొచ్చింది. ఇంకా కాదనలేను కదా, ఇంకా వాళ్ళ పిల్లలు అవి చూసేశారు, అది కావాలి అనేసి అంటున్నారు. ఇంకా సమ్మర్ కూడా స్టార్ట్ అయిపోయింది కదా, సో ఇంకా ఏం కాదులే అన్న ఉద్దేశంతో అయితే ఇంకా ఇక్కడ క్లీన్ చేసేస్తున్నాను అనమాట. సారీ, వలిచేసి బాక్స్కి అయితే వెయ్యాలి. ఇంకా ఒక ప్లేట్కి అయితే వలిచేసుకుంటున్నాను నీట్గా. రెండు రెండు తెచ్చింది, ఇంకా రెండింటిని ఇంకా అలానే వలిచేసాను. ఇంకా మా ఆయనకి, పిల్లలకి, ముగ్గురికి అనమాట. మా ఆయనకంటే ఇంకా లీవ్ పెట్టేస్తున్నారు కదా, ఇంట్లోనే ఉన్నారు. పిల్లలకైతే ఇంకా రెడీ చేసి పంపించాలి. ఇది వలిచేటప్పుడే ఇంకా లేచేశారనమాట. లేసేసి వచ్చి ఇంకా వాళ్ళు తను చెప్తున్నాడు, నాకు లంచ్ బాక్స్లోకి పెరుగన్నం చేస్తావు కదా, పెరుగన్నంలో అలా చల్లి ప్రొమోగ్రానేట్స్ అట్లా చల్లి నాకు లంచ్ పంపించు అనేసి అని చెప్పాడు. సో ఇంకా సరే సరే పంపిస్తాను ఖచ్చితంగా అని చెప్పాను. ఇంకా కొంచెం కొద్ది కొద్దిగా ఇంకా ఇద్దరు బాక్సులు అయితే స్నాక్స్ బాక్సులు అయితే పెట్టేసి ఇంకా వాళ్ళు రెడీ చేసి అయితే వాళ్ళు పంపించేశాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ చేశాను. ఇడ్లీ ఇంకా ఇలా చట్నీ చేశాను. ఇలా కొంచెం జారుగా చేసుకుంటే చట్నీ బాగుంటుంది అనమాట. నాకైతే బాగా ఇష్టము. గట్టి చట్నీ కంటే కూడా ఇలా చేసుకుంటే మా ఆయనకి ఇష్టము, పిల్లలు కూడా బాగా తింటారు అనమాట. గట్టి చట్నీ అంటే తింటారు, అది తిరుగుమాత లేకుండా చేస్తానన్నమాట. సో ఇదైతే ఇంకా బాగా తింటారనమాట ఎక్కువ వేసుకొని. సో ఇంకా ఈరోజైతే ఫ్రిడ్జ్ మెకానిక్లు అయితే వచ్చారు. ఈ ఫ్రిడ్జ్ అయితే ఆల్మోస్ట్ రిపేర్ అయ్యి ఒక వన్ మంత్ అవుతుందన్నమాట. వన్ మంత్లో వన్ మంత్ కూడా కాలేదు, త్రీ వీక్స్ అలా అవుతుంటుంది. సో మేమైతే ఫస్ట్ బయట పిలిపించుకున్నాం అనమాట. బయట పిలిపించుకొనేసి ఇంకా రిపేర్ చేసా, అదే పోయింది కదా, ఏం పోయింది అనేసి చూపెడదామనేసి ఇంకా పిలిపించాం బయట వాళ్ళని. పిలిపిస్తే వాళ్ళు కంప్రెషన్ అక్కడ పెట్టున్నారు కదా చిన్న మోటార్గా, అది పోయింది. ఇంకా దానికోసం అనేసి ఇంకా వెనక మెస్సు అన్నీ పెట్ పెడతాము, మెస్ కూడా లేదు దీనికి, మెస్ పెడతాము అన్నీ అన్నిటికీ కలిపి ఒక అరౌండ్ సిక్స్ థౌజండ్ పెట్టారనమాట. సిక్స్ థౌజండ్ అవుతుంది.
ఒక ఫైవ్ హండ్రెడ్ తగ్గించుకొని five fif five hundred five five thousand five hundred ఇవ్వండి అనేసి అని చెప్పారు. ఇంకా సరే అనేసి, మాకు తెలియదు కదా దీని గురించి, fridge గురించి. ఓకే, అది కొన్ని కూడా నైన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అవుతుంది, టెన్ అవ్వలేదు ఇంకా, nine nine thirty nine nine and half అలా అవుతుంటుంది అనమాట. అలా అవుతుంటుంది. సో ఇంకా సరే అనేసి ఇంకా బిగించేసేయాలనేసి ఫిక్స్ అయిపోయాము. డబ్బుల అమౌంట్ అంతా రెడీ చేసుకొని ఇంకా పిలిపించ పిలిపించాలనేసి అనుకునే టైంలో ఎవరో అన్నారంట, ఇలా ఎందుకు సర్వీస్ దానికి వారంటీ ఉంటుంది ఖచ్చితంగా, టెన్ ఇయర్స్ వరకు వారంటీ ఉంటాయి ఫ్రిడ్జ్లకి ఖచ్చితంగా ఉంటుంది, ఆ వారంటీ బుక్ ఉన్నదేమో ఒకసారి చూడ చూడండి ఇంట్లో అనేసి ఎవరో చెప్పారంట మా ఆయనకి. సో అప్పుడు వచ్చి ఇంకా ఈవినింగ్ వచ్చి ఇలా వార్ని సారీ వారంటీ బుక్ ఉందా అనేసి అడిగాడు. ఇంకా అది మేము మా అత్తమ్మోళ్ళు ఉండేటప్పుడు అక్కడ ఉండేటప్పుడు అమ్మోళ్ళు కొనిచ్చారు కదా, అంటే పెళ్ళైన తర్వాత పెడతారు కదా అమ్మాయికి, అలా అప్పుడు కొనిచ్చారనమాట fridge. సో రెండు వేల పదిహేనులో కొనిచ్చారు. అంటే పాపం డెలివరీ అయ్యి వచ్చేటప్పుడు ఇవన్నీ తీసుకొచ్చాననమాట నేను. సో అప్పటికి అప్పటికంటే ఇంక అక్కడే ఉంటుందేమో బుక్కు, నా దగ్గర అయితే లేదు అనేసి అని చెప్పాను. సరే ఒకసారి చూద్దాము బీరువాలో అనేసి ఇంకా బీరువా అంటే నేను కొంచెం జాగ్రత్త చేసి పెడతాను ఏదైనా, అంటే ఇలాంటి యూస్ అయ్యేటివి చేస్తాను. మా ఆయన కూడా చెప్తుంటారు ఇలా జాగ్రత్త చెయ్యి అనేసి. సో ఇదైతే పనికొచ్చేది కదా fridge కానీ ఇంకా వాషింగ్ మిషన్ కానీ ప్రతిదీ వారంటీ బుక్ అంతా నా దగ్గరే ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. సో ఒకసారి చూసేసరికి బీరువాలో ఓపెన్ చేసి చూసేసరికి ఉండిందనమాట వారంటీ కార్డు. డిసెంబర్ నెలలో అనమాట కొనింది రెండు వేల పదిహేను. అది కరెక్ట్గా ఉండేసరికి ఇంకా మెసేజ్ చేసాము వాళ్ళకి, మేము కొన్నా, మా అన్న కొన్నారు కదా అక్కడికి తిరుపతిలో నుంచి, తిరుపతిలో కొనింది. ఇంకా అక్కడికి కాల్ చేసేసరికి ఇంకా వాళ్ళు వెంటనే చూసారనమాట. చూసి ఇంకా బిల్తో సహా, మన దగ్గర అయితే బిల్లు లేదు, ఓన్లీ ఎలాగో ఏమంటారు డేటు సీల్ ఉంటుంది కదా అవన్నీ ఉన్నాయన్నమాట. కరెక్ట్గా ఏ ఇయరు ఏ డేట్లో తీశారనేసి ఉండింది. సో ఆ నెంబర్ కొట్టేసరికి ఇంకా బిల్తో సహా వచ్చేసింది అనమాట. సో ఇంకా బిల్లు పెట్టి ఇంకా రిటర్న్ అంటే వాట్సాప్ చేశారు మాకు బిల్లు ఇదే అనేసి అన్న అనేసి అన్నారు. సరే మళ్ళీ తర్వాత మేమే కంప్రెషన్ మోటార్ అయితే మేమే ఇస్తాము, సర్వీస్ ఛార్జెస్ అయితే మీరే వేసుకోవాలి అనేసి అన్నారు. ఓకే, ఇంకా సర్వీస్ ఛార్జెస్ అంటే ఆల్మోస్ట్ తక్కువే పడుతుంది కదా కొంచెం దానికి, అంటే ఇక్కడ సర్వీస్ చేయించి ఇంకా వెంటనే ఫిట్ చేస్తారు కదా దానికి ఏముందిలే చేయించుకుంటాం అనేసి అని చెప్పాము. తర్వాత అయితే ఇంకా మోటార్ అయితే ఇంకా పంపించేశారనమాట. ఒక వన్ వీక్ వన్ వీక్ పట్టిందనమాట మేము అప్లై చేసి ఇలా వారంటీ కార్డు పెట్టి వన్ వీక్ ఒక ఫైవ్ డేస్ అలా అయ్యి ఉంటుంది. తర్వాత వెంటనే కాల్ వచ్చింది, ఇంకా వస్తున్నాము అనేసి ఇంకా తీసుకొచ్చి అయితే ఇంకా బిగిచ్చేస్తున్నారనమాట ఇక్కడ.
ఇంత చెప్తున్నాను కదా, ఎందుకు చెప్తున్నానంటే పొరపాటున మీరు కూడా పడేసుకోకండి వస్తువుల్ని. ఇప్పుడు ఖచ్చితంగా పెద్ద పెద్ద వస్తువులు పెద్ద అమౌంట్ పెట్టి కొంటాం కదా, అలాంటప్పుడు వాటికి ఖచ్చితంగా వారంటీ టెన్ ఇయర్స్ ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లకు మాత్రం ఖచ్చితంగా టెన్ ఇయర్స్ ఉంటుంది వారంటీ అనేది. వాషింగ్ మిషన్ కూడా ఉంటుంది. పెద్ద వస్తువులు కదా ఖచ్చితంగా ఉంటాయి. అవైతే కొంచెం జాగ్రత్తగా ఉంచుకుంటే ఇప్పుడు చూడు సిక్స్ థౌజండ్ అయ్యే ఖర్చు మాకైతే కరెక్ట్గా రెండు వేలు అయిందనమాట. ఇంకేం లేదు సర్వీస్ ఛార్జెస్. మా ఇదంతా క్లీన్ చేశారు కదా, క్లీన్ చేసి గ్యాస్ పట్టారు, ఇంకా మొత్తం బిగించారు వాళ్ళు, అన్నీ చేశారు కదా, చూసారు కదా వర్క్. ఇప్పుడు అయితే గ్యాస్ పడుతున్నారు చూసారు కదా, గ్యాస్ పైపు అవన్నీ ఫిట్ చేసి గ్యాస్ పడుతున్నారు. చాలా కష్టం అనిపించింది అనమాట. అంటే చూసే వాళ్ళకి మనకు కష్టము, వాళ్ళకైతే ఈజీగానే ఉండింది పని అయితే. ఇంకా గ్యాస్ బట్టి మొత్తం సర్వీస్ అంతా చేశారు నీట్గా. రెండు వేలు ఏం తీసుకున్నారు. ఓకే, సిక్స్ థౌజండ్ కంటే రెండు వేలు అంటే ఇంకా బెస్టే కదా. ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫోర్ థౌజండ్ అలా మిగిలినట్టే కదా. సో అందుకనైతే ఖచ్చితంగా వారంటీ కార్డులను మాత్రం జాగ్రత్త చేసుకోండి. అది మన సబ్స్క్రైబర్కి నేను నా తరపున తెలియజేసుకుంటున్నాను అనమాట. ఇది కానీ లేకుండా అంటే మాకు ఆ నాలుగు వేల రూపాయలు పోయిండేది. మేము మేమైతే fridge కొన్నాం కదా, కొత్త fridge. ఇది రిపేర్ చేసుకుంటే ఆల్మోస్ట్ నాకైతే యూస్ అయ్యేదే. కాకపోతే ఇంకా నాకు fridge సరిపోవట్లేదనమాట. కొంచెం పిల్లలకి పిల్లలకి కొంచెం పెద్దోళ్ళు అయ్యేసరికి కొంచెం గ్రోసరీస్ అంటే కూరగాయలు అన్నీ కూడా కొంచెం ఎక్కువ అవుతాయి కదా. నేను పప్పులు కూడా పప్పులు కానీ పిండి కానీ అన్నీ ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తుంటాను, బయట పెట్టను అనమాట. ఎప్పుడో ఒకసారి చేసుకుంటాను కదా, అందుకని ఫ్రిడ్జ్లోనే పెట్టి పెడతాను అనమాట. బయట ఉన్నాయంటే పురుగు పట్టేస్తుంది. ఇప్పుడు రాగి పిండి బయట ఉండింది అనుకోండి పురుగు పడుతుంది, ఖచ్చితంగా పురుగు పడుతుంది. అదే ఫ్రిడ్జ్లో ఉంటే కొంచెం సేవ్ ఉంటుంది కదా, మంచిగా ఉంటుంది కదా, బాగుంటుంది కదా, కొన్ని రోజులు వస్తుంది కదా. అలాగే చింతపండు కూడా వన్ ఇయర్ వరకు బ్లాక్ అవ్వదు అనమాట ఫ్రిడ్జ్లో పెడితే. చాలా ఇప్పుడు మనం ఫస్ట్ ఎలా ఉంటుందో తెల్లగా అలానే ఉంటుందన్నమాట వన్ ఇయర్ వరకు కూడా. అందుకని ఫ్రిడ్జ్కి కొంచెం పెద్దదిగా ఉంటే ఇవన్నీ పెట్టుకునేదానికి యూస్ అవుతుంది కదా అనేసి అన్న ఉద్దేశంతోనే కొన్నా నేను. నేనైతే ఈ ఫ్రిడ్జే కాదు మన ఇప్పుడు రిపేర్ చేస్తున్నారు కదా, ఆ ఫ్రిడ్జ్లో కూడా అసలు దాదాపు ఒక మూడు కవర్లు అనుకుంటాను. మూడు కవర్లకి అమ్మ తెప్పించి అమ్మ పంపించారు నాకు చింతపండు. ఆ కవర్లన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసరికి ఆల్మోస్ట్ మొత్తం fridge ఫుల్ అయిపోయినట్టు అనిపించింది అనమాట నాకైతే. ఇంకా నేను బియ్యం పిండి, అదే దోశ పిండి, ఇడ్లీ అన్నీ అన్నీ ఉంచేసుకుంటాను అనమాట ఫ్రిడ్జ్లో అయితే. కర్రీస్ మాత్రం ఉంచుకోను. ఇప్పుడు కారం చేస్తాను కదా, కారం చట్నీ మాత్రం అలా ఉంచేసుకుంటాను అనమాట. చట్నీ కాదు, కారం మాత్రం ఉంచేస్తాను. అది టూ డేస్ వరకు అలా ఉంటుందన్నమాట, బాగుంటుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా వెల్డింగ్ పడుతున్నారు. నాకైతే అక్కడ చాలా భయం అనిపించింది, ఎందుకంటే స్పార్క్ అది కొంచెం నిప్పుల్లాగా వెదజల్లుతుంటుంది కదా! మామూలుగా వెల్డింగ్ పట్టేటప్పుడు చూస్తూ ఉంటాం కదా! అలా అనుకునేసి భయపడ్డాను నేను. అది ఏం కాదులే అనేసి అన్నారు ఆహ్, అతను బిగించే అతను. సో, ఇంకా అలాగంతా చేసి ఇంకా ఫుల్ మొత్తం బాగా నీట్‌గా చేసేసాడు. చాలా ఓపికగా చేశాడనమాట. ఎ ఆహ్, ఇంతకుముందు చెప్పాను కదా! ఇం ఇంకొక అతను వచ్చే ఇలా అవుతుంది అమౌంట్ అని చెప్పాడు కదా! అతనొచ్చేసి టూ అవర్స్ అవుతుంది. ఖచ్చితంగా టూ అవర్స్ అవుతుంది. రెండు గంటల సేపు పడుతుంది రిపేర్ చేయడానికి అనేసి చెప్పాడు. అన్నిటికీ ఓకే చేసేసాననమాట. ఫైనల్‌గా అన్నిటికీ ఓకే చేసేసి ఇంకా కా సండే రోజు రప్పించుకోవాలి అనేసి అనుకుంటున్నాము. ఈ ఈ లోపు ఇలా జరిగిపోయిందనమాట. చాలా చాలా సేవ్ అయింది నాకైతే అమౌంట్ అయితే. ఇంకా ఇంకో దానికి యూస్ అవుతుంది కదా అది. ఇప్పుడు మా ఆయన కొంచెం హెల్త్ బాలే కదా! వాటికి హెల్త్ అంటే కొంచెం కాలు ఫ్రాక్చర్ అయింది కదా! సో, వాటికని యూస్ అవుతుంది కదా అమౌంట్ ఉంటే. డ్యూటీకి లేకుండా ఇంట్లోనే ఉన్నారు. కొంచెం పిల్లలు కూడా ఏదో ఒకటి అడుగుతుంటారు కదా! ఆ మనీ అనేది కొంచెం సేవ్ అయిందనమాట మాకు. ఆహ్, ఆల్మోస్ట్ మేము మేమైతే ఇలానే చూసుకుంటాం అనమాట. సేవింగ్ కోసమే ఆలోచిస్తుంటాము. నేనైతే ఇలానే ఆలోచిస్తాను. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంతా అంతా ఇలానే ఉంటుంది కదా! ఏదైనా కొంచెం మనీ తగ్గితే ఇంకో దానికి యూజ్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతోనే నేను ఇలా చేశాము. ఆహ్, పర్లేదు. ఆ మోటార్ కంటే కూడా ఈ మోటార్ చిన్నదంట. ఎందుకు అలా వస్తుంది అనేసి అడిగితే ఇంకా సేమ్ మోటార్లు సేమ్ ఆహ్, కంపెనీలు ఉండవు కదా! కంపెనీ మారుతూ ఉంటాయన్నమాట. అన్ని కంపెనీలు వేరు. కానీ హైయర్ వాళ్ళు తీసుకుంటారనమాట. వాటిని తీసుకొని బాగా వర్క్ చేస్తున్నాయి, బాగున్నాయి అని అంటేనే వాళ్ళు దాన్ని తీసుకుంటారంట. ఈసారికైతే ఈ కంప్రెషన్ ఇలాగొచ్చిందనమాట. చిన్నదిగా వచ్చింది. దానికంటే కూడా చాలా చిన్నది. అదైతే వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళకి చూపించాలనేసి ఇంక తీసుకెళ్ళిపోయారన్నమాట దాన్నైతే. ఇది కొంచెం చిన్నదిగానే ఉంది. ఈ fridge ఇంకోటేంటంటే ఈ fridge అయితే సైడ్‌లలో చాలా హీట్ వచ్చేస్తుందనమాట. పిల్లలు కూడా తాకాలంటే చాలా భయపడతారు. అంత హీట్ అయిపోతుంది. సో, అది కూడా కొంచెం కారణం అనమాట మేము fridge మార్చడానికి. ఒక్కొక్కసారి అయితే షాక్ కొట్టేది పిల్లలకి. చాలా భయపడేవాళ్ళు పిల్లలైతే. షాక్ కొడుతుంది. పె పెద్దవాళ్ళే భయపడతారు షాక్ కొడితే. పిల్లలకి పాపం చిన్నపిల్లలు చాలా ఇదిగా ఉంటారులా. సో, అయి ఎందుకు షాక్ కొడుతుందంటే వాళ్ళేంటంటే ఇక్కడ ఆహ్, సైడ్‌గా ఉంది కదా! మెరూన్ కలర్‌లో అక్కడేంటంటే చాక్ పీస్ తీసుకొని రాస్తుంటారనమాట. బోర్డ్ లెక్క రాసుకుంటుంటారనమాట. కొంచెం వర్డ్స్ అలాంటివంతా రాసి మా చెప్పుకుంటూ ఉంటారు. ఆ టైంలో కొంచెం షాక్ కొట్టడము అలా జరిగి జరిగింది. సో, అందుకనైతే కొంచెం fridge జోలికైతే వెళ్ళట్లేదు ఇప్పటికైతే ప్రస్తుతానికి. ఇంక కొత్త ఫ్రిడ్జ్‌నైతే కొంచెం కాపాడుకోవాలి నేనైతే. ఆల్మోస్ట్ ఏం చెయ్యరు. ఎందుకంటే కొంచెం పెద్ద పిల్లలు అయిపోయినారు కదా! అప్పుడు మరీ చిన్న పిల్లలు కాబట్టి ఆహ్, బొక్కలు కూడా కొట్టేసున్నారు వాటికైతే ఫ్రిడ్జ్‌కి ఉంటాయి కదా! ఆహ్, ఏమంటారు రా రాళ్ళు ఆహ్, చీలలు ఇవుంటాయి కదా! వాటితో అయితే గుచ్చేసున్నారనమాట. గుచ్చేసి ఇంకా అలాగే గ్లాసులు, గ్లాసులతో కూడా ఎంత గట్టిగా గొట్టంగా కొడితే కాబట్టే కదా అంత బొక్కలు పడుండాయి వాటికైతే. బొక్కలంటే అంటే ఆహ్, లోపలికెళ్ళిపోయినట్టనమాట. అలాగ అయిపోయుండింది. ఇంక కొత్త ఫ్రిడ్జ్‌నైతే కొంచెం జాగ్రత్తగా కాపాడుకోవాలనమాట. ఇంకా ఫైనల్‌గా అయితే ఇదైతే మొత్తం ఆల్మోస్ట్ అయిపోయింది. ఒకసారి క్లీన్ చేశారనమాట. క్లీన్ చేస్తున్నారంటే స్పాంజీలో అంటే కొంచెం వాటర్‌లో ఆహ్, ఏమంటారు షాంపూ, సోప్ ఏదైనా వేసుకొని వస్తే ఇంకా వాళ్ళు అలా స్పాంజ్తో రుద్దితే ఏదైనా లీకేజ్, గ్యాస్ లీకేజ్ వస్తే కొంచెం బబుల్స్ లాగా వస్తాయి కదా, దానికోసం అనేసి అన్నిటి దగ్గర కొంచెం చెకింగ్ చేశారు. ఆల్మోస్ట్ అంతా సెట్ అయిపోయింది అనమాట. బాగా బాగుంది, ఇంకేం ప్రాబ్లం లేదు అనేసి అనేసి చెప్తున్నారు. మొత్తం క్లీన్ చేశారు. మనకేంటంటే ఇక్కడ వాటరు ఈ ట్యాంక్ అయితే రావట్లేదు అనమాట, మొత్తం కింద వచ్చేస్తుంది అనమాట. ఈ సైడ్లలో వాటర్ అంతా వచ్చేసి వచ్చేసి కింద నేనైతే బౌల్ పెట్టేదాన్ని, కింద చాలా మరకలైపోయింది ఇది ఎర్రగా టైల్స్ పైన అంతగా అంతగా అయిపోయింది అనమాట. ఇదేంటంటే ఇక్కడ బ్లాక్ అయిపోయింది అనమాట, వాటర్ వచ్చేది బ్లాక్ అయిపోయింది. అది కూడా క్లీన్ చేయించేసాము. మామూలుగా అయితే ఈ ట్యాంక్ నిండుతుందంట, వాటరు కొంచెం లీక్ వస్తే అక్కడికి వచ్చేస్తుందంట వాటరు. సో అది కూడా ఒకసారి చెప్పాము, చూస్తాను అది కూడా అనేసి అని చెప్పారు. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా మొత్తం ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా కనెక్షన్ ఇచ్చేసి ఇంకా ఆన్ అయిందా లేదో చూడాలన్నమాట. చూసారు కదా మరకలు నీళ్లు కారి కారి అలాగైపోయింది. చూసారు కదా fridge ఎంత ఇదిగా చేసి పెట్టారో, గీతలు అన్నీ అనమాట. fridge అయితే ఇంకా ఆన్ అయ్యింది. సో ఇంకా కూలింగ్ అవుతుందో లేదో చూడాలన్నమాట. చేశారు కదా, ఇంకా లోపల ఒకసారి చూస్తున్నారు. ఇంకా ఒక గ్లాస్కి అయితే వాటర్ తీసుకో రమ్మన్నారు. ఎందుకంటే వాటర్ వేస్తే డైరెక్ట్గా ఎక్కడ పోతున్నాయి నీ నీళ్ళు అని చూడడానికైతే ఇంకా అలా చేశారు. ఒకసారి పోసారనమాట, డీప్లో డీప్ ఫ్రిడ్జ్లో పోసారు. పోస్తే డైరెక్ట్గా నీళ్ళు బాగానే వచ్చేసాయి, కరెక్ట్గా ఉందమ్మా ఇంకా ఏం కాదు అనేసి అని చెప్పాడు అతనైతే. ఇంకా fridge అయితే బాగుంది, ఇంకా ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ దాకా భయం లేదు అనేసి అని చెప్పారు. ఎందుకంటే కంప్రెషన్ మార్చేసాము కదా, ఇంకొక టెన్ ఇయర్స్ అలాంటిగా చెప్పలేము కానీ కరెక్ట్గా టెన్ ఇయర్స్ చెప్పలేను కానీ ఖచ్చితంగా బాగా కొంచెం జాగ్రత్తగా వాడుకుంటే యూస్ అవుతుంది, బాగానే ఉంటుంది అని చెప్పారు. సో ఇంకా fridge అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ ఫ్రిడ్జ్ని అయితే ఇంకా ఇంటికి పంపించాలి అత్తమ్మోళ్ళ ఇంటికి. ఇంకా ఆడికి పంపించేస్తే ఒక పని అయితే క్లియర్ అయిపోతుంది అనమాట. మన ఇంట్లో కూడా కొంచెం మెస్సి మెస్సిగా ఉందనమాట. రెండు ఫ్రిడ్జ్లు ఇంట్లో ఉండేసరికి ఏదో మాదిరిగా ఉంది. ఇంకా చూసారు కదా ఈ పెద్ద మోటార్ని ఇదైతే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. తర్వాత అయితే ఇంకా నేను పిల్లలకనేసి స్కూల్కి వెళ్ళాలి, పిల్లలకి లంచ్ తీసుకెళ్ళాలి. వాడు అడిగాడు కదా మార్నింగ్ నాకు ఇలాగా పెరుగన్నం చేసి దాంట్లో ప్రొమోగ్రనేట్ వెయ్యి అనేసి. సో అందుకనైతే ఇంకా పెరుగు కలుపుతున్నాను. ఇంకా ఆ రోజైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఏమో చేశాను. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి ఒక బౌల్ ఒక బాక్స్ పెట్టాను. నెక్స్ట్ అయితే పెరుగన్నం అలాగా చేశాను. బాగా మెత్తగా కలిపేసాను, చేత్తోనే కలిపేసాను, మెత్తగా మ్యాష్ చేసేసి ఇంకా ఇద్దరికి సరగు బాక్స్లలో అయితే వేసేస్తున్నాను. ఇంకా సమ్మర్ కదా, కొంచెం పెరుగన్నం తింటే ఇక్కడ కొంచెం బాగుంటుంది కదా అనేసి ఇంకా ఇలాగైతే చేస్తున్నాను. చాలా ఇష్టంగా తిన్నారనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు దర్శి. చెప్పాను కదా వాడు వాడైతే అడిగి మరీ చేయించుకొని తింటాడు. రుత్విక అలా కాదు, ఏదైనా ఓకే అనేసి అడుగుతుంది. బయట ఫుడ్ అయితే కొంచెం బాగా అడుగుతుంది అనమాట రుత్విక బయట తీసుకెళ్తే. సో ఇంకా నాకు ఇలా పెరుగన్నంలో ప్రోమోగ్రనేట్ వేసుకొని తింటారు అనేసి వాడు చెప్పేంత వరకు కూడా నాకు తెలియదు అసలు. అందు అందుకని కొంచెం నాకు కొత్తగా అనిపించింది అనమాట. ఏంట్రా అసలు పెరుగన్నంలో ఇవి చేసుకొని తింటారా అనేసి అడిగితే చాలా బాగుంటుంది మమ్మీ అనేసి అన్నాడు. సరే వాడి ఇష్టాన్ని కాదనకూడదు కదా, ఇంకా సరే అనేసి వేసేసాను. కొంచెం కలర్ఫుల్గానే ఉంది, బాగుంది అనిపించింది నాకైతే. ఇంకోటి ఏంటంటే కొంచెం తిరగమాత పెట్టుంటే బాగుండేది, నేనైతే పెట్టలేదు, మామూలుగా కలిపేశాను. ఇంకా చూసారు కదా, ఇంకో బాక్స్కి అయితే ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసేసాను. ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుండింది అనమాట రోజు ఎగ్ ఫ్రైడ్ రైస్. చాలా ఇష్టంగా తిన్నారు, చాలా తృప్తిగా తిన్నారన్నమాట రోజు పిల్లలు హ్యాపీగా. నాప్కిన్లు, కొత్త నాప్కిన్లు కొన్నాను, ఇంకా వాటిని వేసుకొని చక్క హాయిగా తిన్నారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు తినే ఫుడ్ని కాకుండా మేము వెళ్ళిన దానికి హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. డైలీ రా మమ్మీ అనేసి అన్నారు. ఖచ్చితంగా వస్తానని చెప్పాను. డైలీ వెళ్ళామన్నమాట. ఆ వన్ వీక్ డైలీ వెళ్ళి ఇంకా పిల్లలకైతే భోజనం పెట్టేసి వచ్చా వచ్చేసాము. సో వ్లాగ్ అయితే ఇంతేనండి. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. టేక్ కేర్ అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.